మలయాళ చిత్ర పరిశ్రమ ఈ వారం ఓటీటీ ప్రేక్షకుల కోసం కొత్త చిత్రాలతో సిద్ధమైంది. థియేటర్లకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండి చూడటానికి ఈ వారం ఓటీటీలోకి వచ్చిన ఈ మలయాళ సినిమాలు బెస్ట్ ఆప్షన్. మరి కాలు బయట పెట్టకుండా, కంటి రెప్ప ఆర్పకుండా చేసే సినిమాలు ఏంటి, ఏ ఓటీటీలో ఉన్నాయి అని వివరాలు తెలుసుకునే ముందు వీడిని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. Dinjith Ayyathan దర్శకత్వం వహించిన ఈ మిస్టరీ thriller పేరు వచ్చేసి eko. కేరళ కర్ణాటక సరిహద్దుకు సమీపంలో ఉన్న కట్టుకన్ను అనే ఏకాంత కొండ ప్రాంతంలో నివసించే మాలాతి చెడాతి అనే వృద్ధ మహిళ చుట్టూ కథ జరుగుతుంది. ఈ చిత్రం ముప్పై ఒకటి నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. suspense thriller ను ఆస్వాదించే ప్రేక్షకులకు ఈ ఉత్కంఠభరితమైన చిత్రం వర్త్ వాచింగ్ అనిపిస్తుంది. సౌజన్ జోసెఫ్ దర్శకత్వం వహించిన super natural mystery comedy thriller Nidhiyum Bhoothavum. ఈ కథ ముగ్గురు యంగ్ మెకానిక్ స్నేహితుల చుట్టూ తిరుగుతుంది. వారు తమ బైక్ వర్క్ షాప్ ను దయ్యాలున్న హోమ్ స్టే కు మారుస్తారు. ఈ చిత్రం డిసెంబర్ ముప్పై నుండి సన్ నెక్స్ట్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. హారర్ టచ్ తో తేలికపాటి కామెడీని ఆస్వాదించే వారు ఈ మూవీని చూడొచ్చు. ప్రశాంత్ విజయ్ దర్శకత్వం వహించిన రొమాంటిక్ డ్రామా చిత్రం Ithiri Neram. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి సన్ నెక్స్ట్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ కథ చాలా సంవత్సరాల తర్వాత తిరువనంతపురంలో ఒక రాత్రి సమయం గడిపేందుకు తిరిగి కలిసే ఎక్స్ లవర్స్ ఆనీష్ అంజనా చుట్టూ తిరుగుతుంది. సతీష్ తన్వి దర్శకత్వం వహించిన ఫ్యామిలీ కామెడీ డ్రామా innocent. కేరళలోని తిరువనంతపురంలో ఒక ప్లానింగ్ హౌస్ లో గుమస్తాగా పనిచేసే ఇరవై తొమ్మిదేళ్ల వినోద్ చుట్టూ కథ తిరుగుతుంది. వినోద్ క్రమశిక్షణతో ఉండే రొటీన్ వ్యక్తి అన్నమాట. ఏవియేషన్ విద్యార్థిని రజితతో నిశ్చితార్థం చేసుకుంటాడు. స్థానిక రెస్టారెంట్ లో భోజనం చేసిన తర్వాత అతనికి తీవ్రమైన ఫుడ్ పాయిజన్ అవుతుంది. దీంతో అతను లేడీస్ వాష్రూమ్ లోకి వెళ్లడంతో ఊహించిన టర్న్ తీసుకుంటుంది కథ అనేది. ఈ చిత్రాన్ని సైనా ప్లే ఓటీటీలో చూడొచ్చు. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చిన వెళ్ళి చూడండి.